నమస్తే. వాషింగ్టన్ దగ్గర జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదం ఎలా జరిగింది, ఏంటి అనేది వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే, అమెరికాలోని వాషింగ్టన్ సమీపంలోని జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదంలో అందరూ మరణించారు. ఏ ఒక్కళ్ళు బ్రతికి బయటపడేటువంటి అవకాశాలు లేవు. విమానంలో మొత్తం అరవై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. ముగ్గురు జవాన్లతో ఉన్నటువంటి హెలికాప్టర్ అటు నుంచి వస్తుంది. విమానం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేటటువంటి సమయంలో ఈ యొక్క హెలికాప్టర్ వచ్చి ఢీ కొట్టడం జరిగింది. వెంటనే విమానం అనేది రెండు ముక్కలై పక్కనే ఉన్నటువంటి నదిలో పడిపోయింది. అదే నదిలో హెలికాప్టర్ కూడా పల్టీలు కొడుతూ అదే నదిలో పడిపోవటం జరిగింది. ఇవి పక్కనే ఉన్నటువంటి ఫోటోమార్క్ నదిలో రెండు కూడా కూలిపోవటం జరిగింది. పిఎస్ఏ ఎయిర్మెన్స్ విమానం కాన్సాస్లోని విషిటా నుంచి బయలుదేరింది. వాషింగ్టన్ దగ్గర రొనాల్డ్ రీగన్ అనేటటువంటి ఎయిర్పోర్ట్లో దిగేందుకు సిద్ధమయ్యింది. అదే సమయానికి సికోర్స్కీ హెచ్ అరవై బ్లాక్ హాక్ హెలికాప్టర్ ముగ్గురు సైనికులతో వచ్చి ఢీకొట్టింది. ఆకాశంలో జరిగినటువంటి ఈ ప్రమాదంలో వాషింగ్టన్ ఉలిక్కిపడింది. ప్రయాణికుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఏ ఒక్కరూ బ్రతికే అవకాశం ఉండదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదం అంతా ముప్పై సెకండ్లోనే జరిగిపోయింది. ఎయిర్ ఫోర్స్ అధికారులు విమానాన్ని ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వాలని సంకేతాలు జారీ చేయడం జరిగింది. వెంటనే దానికి స్పందిస్తూ పైలట్లు ఓకే అని చెప్పేసి ఆ విమానాన్ని ల్యాండ్ చేస్తూ ఉన్నారు. సైనికులతో ముగ్గురు సైనికులతో వస్తున్నటువంటి హెలికాప్టర్ను కూడా గమనించి వెంటనే రేడియో ద్వారాగా మీ ముందు విమానం వస్తుంది, గమనించారా, మీకు కనపడుతుందా అని చెప్పిన వెంటనే ముప్పై సెకండ్లోనే ఈ యొక్క యాక్సిడెంట్ అనేది జరిగింది. హెలికాప్టర్ వెంటనే వచ్చేసి విమానాన్ని ఢీకొట్టింది. ఈ హఠాత్ పరిణామానికి వెంటనే విమానం రెండు ముక్కలైపోయి మరి ఆ పక్కనే ఉన్నటువంటి నదిలో కూలిపోవటం జరిగింది. ఈ యాక్సిడెంట్ అనేది రెప్పపాటులో జరిగిందని చెప్పొచ్చు. ఈ హెలికాప్టర్లో ముగ్గురు సైనికులు ఉన్నారు. వీళ్ళు కూడా నదిలో పడి మరి మరణించే ఉంటారని అంచనాలు. ఎందుకంటే అక్కడ ఆ నదిలో మైనస్ ఒకటి నుంచి మైనస్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది. ఈ యొక్క ఉష్ణోగ్రతకి మైండ్ మొత్తం గడ్డ కట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగదు. హండ్రెడ్ పర్సెంట్ అందరూ మరణించే ఉంటారని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇంకా పూర్తి సమాచారం మనకి అందనుంది. జై హింద్.